సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరండ్ల మండలంలో తహసీల్దార్ కార్యాలయంలో గత కొంతకాలంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా విధులు నిర్వహిస్తున్న సోమశేఖర్ రెడ్డి సాధారణ బదిలీలో మడకసిరకు బదిలీ అయ్యారు వీట్ సమయంలో భాగంగా గురువారం స్థానిక తహసీల్దార్ ప్రసాద్ తన ఛాంబర్ లో కార్యాలయ సిబ్బందితో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి చాలావారు పూలమాలలు సన్మానించి బెమెంటోతో సత్కరించి サウナ。 ఫోన్ చేసాను ఇంకమ్మ విఆర్ఓ చదువులు అంతా బాగా నాకు కోఆపరేట్ అయ్యింది అర్ధరాత్రిలో ఫోన్ చేసినా కూడా కానీ కానీ అసలు కానీ సల్మాన్ కానీ ఫస్ట్ వచ్చిన ఫోన్ చేస్తాను అర్ధరాత్రిలో ఫోన్ చేసినా సరే సార్ మనం చేస్తాం పన్నెండు గంటల్లో ఫోన్ చేసినా కూడా అడిగి ఒకసారి ఫోన్ చేసినా మేడం నాకు ఫోన్ చేసినా మీరు చెప్తే పన్నెండు గంటలే కానీ ఆల్రెడీ సమ్ మనం చేస్తాం సార్ కంప్లీట్ చేస్తాం సార్ చెప్తాను చంద్రికలే కానీ నరకున్నారు ఒకసారి నేను చూసాను వీఆర్ఓకన రెండు గంటలు చెప్తాను ఏమైనా కానీ ఒక ఫ్రెండ్కి ఎక్కడ చెప్తారో అక్కడ చెప్తారు ఆ పని తాగా పనిచేసిన వాళ్ళని అద్భుతంగా భావిస్తున్నాను దాని ధన్యవాదాలు థ్యాంక్ ఇప్పుడు మా వీఆర్ఓకి ఇదే సర్వర్కి అందరికీ ధన్యవాదాలు తెలుసుకుని సార్ మనం ఇక్కడే సోముని చాలా రోజుల పాటు మనకు రుణ పరిస్థితులు కోర్టు కేసులు ఇవన్నీ కూడా పాపం మనకి సోము అనుభవం వల్ల కొద్ది రోజులు నిజరాగలుగుతున్నాం గత మూడు రోజులప్పుడు ఈ మన ఆఫీస్ వెనకాల ఉండే ఈ హౌస్ రైట్స్ ఇక మీద కూడా హైకోర్టు హైకోర్టులో మూడు నాలుగు రోజులు ఉండి ఈరోజే వచ్చినాడు కానీ అక్కడ స్టాఫ్ లేకపోవడం అక్కడ ప్రీ హోల్డ్ అనేది పూర్తిగా వెనకబడి ఉండడం ఆ మండలంలో ఎవరు లేరు ఉద్దేశంతో ఖచ్చితంగా కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అక్కడ పని జరగడం లేదు అని ఉద్దేశంతో సోము చేయాల్సి వచ్చింది ఏదేమప్పటికీ బాగా మంచిగా పనిచేసినాడు ఏదైనా కూడా ఏ సమయంలో ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఖచ్చితంగా దానికి స్పందించి ఏముండ కూడా తీసుకొచ్చేవాడు